అందరికీ నమస్కారం. మీరు కోరుకుంటున్నారా చాలా ఎక్కువ ధనవంతులు కావాలని? అలా కోరుకునేవారు అందరు కూడా ఈరోజు ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు మనం జ్యోతిష్య శాస్త్రము అనుసారము ఒక మ్యాజిక్ లాంటి పరిహారాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఈ పరిహారము ఆకస్మిక ధనల ధనాన్ని మీకు అట్రాక్ట్ చేస్తుంది. జన్మ జన్మాంతరాల పేదరికం కూడా దూరం అయిపోతుంది. మీరు చాలా కాలం నుండి పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మీ తాతల కాలం నుండి కూడా మీరు పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నా ఇప్పుడు మీరు చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నట్లయితే మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. మీరు ఎటువంటి మంత్రాలు పఠించాల్సిన అవసరం లేదు, జపాలు చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం చెప్పుకునే ఈ చిన్న క్రియను పాటించినట్లయితే మీ జీవితం మారిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు గౌరవ మర్యాదలు లభించడం లేదు. మీ దగ్గర వారు మీ బంధువుల దగ్గరికి వెళ్ళినా కూడా వారు అనుకుంటూ అనుకుంటూ ఉంటారు, మనం ఏదైనా అడిగినా అడగడానికి వస్తున్నారు ఆనందంగా. మీరు అటువంటి అవమానాలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే, ఎందుకంటే మీ దగ్గర ధనం లేనప్పుడు ఎదుటి వాళ్ళు ఏదైనా అడగడానికి వస్తున్నారేమో అని అనుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ మాటలన్నీ కూడా పడలేకపోతున్నాము అని అనుకునేవారు మీరు కూడా ధనవంతులు శ్రేణిలోకి వెళ్ళాలి అని అనుకునేవారు మనం ఈరోజు చెప్పుకునే పరిహారం అయితే తప్పకుండా చేయండి. ఈ పరిహారం మీకోసమే. ధనము చాలా చంచలమైనది. ధనానికి సా శ్రీ మహాలక్ష్మి ఇంకా కుబేర భగవానుడు మీకు ఏదో ఒక కొంత శాలరీ వస్తూ ఉంటుంది. ఆ శాలరీ గురించి మీరు అందరికీ చెప్పుకుంటూ పోతూ ఉన్నట్లయితే మీకు వచ్చే శాలరీ ఆగిపోవడం కానీ తగ్గిపోవడం కానీ జరుగుతుంది. ఏదో ఒక ఇబ్బందులు రావడం ప్రారంభమవుతుంది. ధనం ఎంత చంచలమైనది అంటే ధనానికి సంబంధించిన పరిహారం మనం చేసినప్పుడు ఆ పరిహారాన్ని ఎప్పుడు కూడా మనం రహస్యంగానే చేసుకోవాలి. ఎవరితోనూ కూడా వీటి గురించి చర్చించకూడదు, ఎవరికి చెప్పకూడదు. నేను ఈ పరిహారాన్ని చేశాను అందుకే నాకు ధనం వస్తుంది అని మీరు మాట్లాడకూడదు. మీరు ఎవరికైనా ఈ పరిహారం కోసం చెప్పండి, ఈ పరిహారం చేసుకుంటే మీరు బాగుంటారు అని చెప్పాలి. అంతేకాని నేను ఇది చేశాను అందుకే బాగున్నాను అని మీరు చెప్పవద్దు. వైభవము ధనానికి దేవత అయిన లక్ష్మీ అమ్మవారు చాలా చంచలమైనది. ఈరోజు ఒక దుర్లభమైన ప్రయోగం గురించి తెలుసుకుందాం. ఇందులో మంత్రజపాలు పూజలు ఏమీ లేవు. మీరు ఇంట్లో కూర్చొని చేయవచ్చు. మీరు చాలా కాలం నుండి పేదరికాన్ని అనుభవిస్తున్నారు. మీరు ఎక్కడో అప్పు చేశారు. ఆ అప్పు తీర్చడం కోసం వేరే అప్పులు చేశారు. ఆ విధంగా మీరు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న మీ తల్లిదండ్రులు ఎప్పటి నుండో ఒక ఇల్లును కట్టలేకపోయారు. ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు కదా, మన పేరుతో ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది, ఒక కారు ఉండాలి అని, తమ జీవితానికి భరోసాగా ఏదో కొంత ధనం ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయి అంటే మీరు కొద్దిగా ధనాన్ని సంపాదిస్తున్నారు, మీరు ఇంటిని చూసుకోవడానికి, మీరు బ్రతకడానికి ఆ ధనం సరిపోతుంది. కానీ సేవింగ్స్ అనేటివి చేయలేకపోతున్నారు. ఒక అద్భుతమైన పరిహారం. ఈ పరిహారాన్ని చేసుకున్న తర్వాత మొదటి రోజు నుండి మీకు ఒకవేళ వ్యాపారం సరిగ్గా నడవలేకపోతున్నట్లయితే మొదటి రోజు నుండే మీ వ్యాపారంలో మీరు మార్పును చూస్తారు. మీరు వ్యాపారం ఏ వ్యాపారం చేస్తున్నా కూడా చాలా మంచి పరివర్తన అనేది మీరు చూస్తారు. చాలా అధికంగా ధనాన్ని సంపాదిస్తారు. మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. మీరు ఒక గాజు బౌలు తీసుకోండి. శుక్రవారం రోజున ఒక గాజు బౌలు తీసుకోండి. ఒక లక్ష్మీ అమ్మవారి యొక్క ఫోటోను తీసుకోండి. ఆ ఫోటో ఎలా ఉండాలి అంటే లక్ష్మీ అమ్మవారి చేతిలో నుండి ధన వర్షం కురుస్తూ ఉంటుంది. అటువంటి ఫోటోను మీరు తీసుకోండి. చాలా పవిత్రమైన మనసుతో మీరు ఈ క్రియనంతా కూడా చేయాలి. బెడ్రూమ్కి సంబంధించిన స్వామి శుక్రగ్రహం అవుతుంది. శుక్రుడు శుక్రుడే శ్రీ మహాలక్ష్మి. మీరు నిద్రించేటప్పుడు ఈ లక్ష్మీ అమ్మవారి ఫోటోని మీ తల వైపున మీరు ఒక స్వచ్ఛమైన ప్రదేశాన్ని చూసుకొని అక్కడ ఏదైనా ఒక వస్త్రాన్ని పరిచి అక్కడ ఈ అమ్మవారి ఫోటోను పెట్టండి. మీ తల వంచే వైపున ఒక స్టూల్ కానీ ఒక ఏదైనా ఒకటి ఏర్పాటు చేసుకుని దాని మీద ఒక వస్త్రాన్ని పరిచి దాని మీద ఈ లక్ష్మీ అమ్మవారి ఫోటోని పెట్టండి. మీరు ఫోటోని ఎక్కడైతే పెట్టారో అక్కడ కింద భాగంలో కానీ లేదా మీ స్టూల్ మీద పెట్టుకుంటే ఆ ఫోటో అమ్మవారి పాదాల వద్దకు వచ్చే విధానంగా ఈ గాజు బౌల్ పెట్టండి. పెట్టిన తర్వాత దాని నిండా నీటిని పోయండి. ఆ నీటిలో కొన్ని చుక్కల రోజ్ వాటర్ని కలపండి. ఇక గులాబీ పువ్వును కూడా తీసుకోండి. దాని రెక్కలన్నీ కూడా తీసి మీరు ఆ గాజు బౌల్లోనే వేసేయండి. మీరు లక్ష్మీ అమ్మవారికి నమస్కరించుకున్న తర్వాత నిద్రపోండి. మీరు శుక్రవారం ప్రారంభించి మళ్ళీ వచ్చే శుక్రవారం వరకు ఎనిమిది రోజుల పాటు ఈ ప్రయోగాన్ని చేయాలి. శుక్రవారం రాత్రి ఏదైతే ఉందో అది మనకి అవకాశాలను తీసుకొచ్చే రాత్రి. మనకి ఎప్పుడు కూడా సుఖాలను ధనాన్ని ఇస్తుంది. శనివారం ఉదయాన్నే మీరు ఆ గాజు గిన్నెలో ఉన్న గులాబీ రేకులను తీసి ఏదైనా మొక్కల్లో వేసేయండి. మీరు ఏదైతే రోజు వాటర్ని పో గాజు బౌల్లో నీటిలో కలిపి ఉంచారో ఆ నీటితో మీరు స్నానాన్ని చేయండి. మీరు బకెట్ నిండుగా మామూలుగా నీరు పట్టుకున్న తర్వాత అందులో మీరు ఈ గాజు బౌల్లో నీటిని కలుపుకొని మీరు స్నానం చేయండి. ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నట్లయితే మీ జన్మ జన్మల దౌర్భాగ్యం మొత్తం కూడా తొలగిపోతుంది. మీరు ఎటువంటి మంత్రాలు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. పూజాది కార్యక్రమాలు చేయాల్సిన అవసరం లేదు. వీటిని తల దగ్గర ఉంచి నిద్రపోండి. మీరు శుక్రవారం నుండి మళ్ళీ వచ్చే శుక్రవారం వరకు ఎనిమిది రోజుల వరుసగా ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఒక శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు చేసి కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు స్టార్ట్ చేసుకొని మీరు చేసుకోవచ్చు.
చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలను చూస్తారు. లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి. ఆ ఫోటో కింద ఒక గాజు బౌల్ నుంచి అందులో కొంచెం రోజ్ వాటర్ని పోయాలి. ఆ తర్వాత గులాబీ పువ్వు రేఖలన్నింటినీ కూడా అన్ని తీసి ఆ రేఖలను ఆ నీటిలో వేయాలి. ఆ తర్వాత రాత్రంతా కూడా గాజు బౌల్ని లక్ష్మీ అమ్మవారి పాదాల వద్ద వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ గులాబీ రేకులను ఏదైనా పచ్చని మొక్కల్లో కనుక వేసి ఆ రోజు వాటర్ కలిపిన నీటితో మీరు స్నానాన్ని చేయాలి. లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం పెరుగుతుంది. వీడ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు అంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోని తీసుకొచ్చి మంచిగా నీట్గా ఒక క్లాత్ పరిచి అమ్మవారి ఫోటో పెట్టి మీరు పడుకునే తలకాయ ముందు పైన పెట్టుకోండి. ఇలా చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. లక్షలు కాదు కోట్లు అమ్మవారు కురిపిస్తారు. మీరు మార్పును చూస్తారు. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కూడా చాలా పరి మంచి పరివర్తన అనేది మీరు చూస్తారు. చాలా అధికంగా ధనాన్ని సంపాదిస్తారు. మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. మీరు ఒక గాజు బౌల్ తీసుకోండి. మరొకసారి కూడా చెప్తున్నాను, ఒక గాజు బౌల్ తీసుకోండి. శుక్రవారం రోజున ఒక లక్ష్మీ అమ్మవారి యొక్క ఫోటోని తీసుకోండి. అలాగే ఫోటో ఎలా ఎలా ఉండాలంటే లక్ష్మీ అమ్మవారి చేతిలో నుండి ధనవర్షం కురుస్తూ ఉన్నటువంటి ఫోటోని తీసుకోండి. తీసుకొని చాలా పవిత్రమైన మనసుతో మీరు ఈ క్రియ అంతా కూడా చేయాలి. మీ బెడ్రూమ్కి సంబంధించిన స్వామి శుక్రగ్రహం అవుతుంది కాబట్టి శుక్రుడు శ్రీ మహాలక్ష్మికి కాబట్టి మీరు ఈ విధంగా చేసుకోండి.